హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే రొయ్యల పులావ్ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా, అదంటే ఇంకా బాగుండిద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో చేస్తానండి. ముందైతే ఒక అర కేజీ దాకా రొయ్యలు తీసుకోండి. మీడియం సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు మీ ఇష్టం అండి, ఎలాంటి రొయ్యలైనా తీసుకోవచ్చు. ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మంచిగా మ్యారినేట్ చేసుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత పులావ్ వండితే ఆ టేస్ట్ డబల్ అవుతుందండి. ఇప్పుడైతే ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుండిద్ది. దీన్ని అయితే మంచిగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకోండి. ఇందులో అయితే 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మొత్తం క్వాంటిటీలో నెయ్యే కాదండి, దాంతో సరిపడ్డ ఆయిల్ కూడా వేసుకుంటే అప్పుడు టేస్ట్ ఇంకా బాగుండిద్ది. అదే 3 టేబుల్ స్పూన్లు నేను ఆయిల్ కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడైతే వేడైపోవాలండి. ఇవి హోల్ బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి స్పైసెస్ ఎక్కువ వేసుకుంటున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బారుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు కూడా వేసుకోవాలి. ఇవైతే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. వీటిలో అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయనివ్వండి. ఇక్కడ నాకైతే మంచిగా ఫ్రై అవుతుంది. నేను 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాయి, అవి కూడా వేసేసుకుంటున్నాను. ప్రాన్స్ని ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలా పులావులు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసుకోవాలి. ప్రాన్స్ మంచిగా మ్యారినేట్ అయితే అసలు పులావ్ టేస్ట్ సూపర్గా ఉండిద్ది. దీన్ని అయితే ఒకసారి కలిపి పెట్టేసుకుని మూత పెట్టుకుని 10 మినిట్స్ అలా వదిలేయండి. ఇట్లా మంచిగా వాటర్ వస్తే ప్రాన్స్లో అప్పుడు కొంచెం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఎందుకంటే మనం రైస్ వేస్తాం కదా, అందులోకి సరిపోవాలి ఉప్పు, అందుకని. దీన్ని అయితే ఇంకొంచెం దగ్గరికి రావాలండి. ఈ ప్రాన్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడైతే నాకు మంచిగా ఫ్రై అయిపోయింది. నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ లెమన్ పిండుకోండి.
నేను ముందే బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకున్నానండి. నేనైతే 2 గ్లాసులు తీసుకుంటున్నాను. హాఫ్ కేజీ రొయ్యలకి 2 గ్లాసులు సరిపోతాయి. ఈ బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. రైసు కర్రీ అనేది సేమ్ క్వాంటిటీలో ఉండాలి, అప్పుడే రెండు అడ్జస్ట్ అయ్యి బాగుండిద్ది టేస్ట్. కొంచెం ప్రాన్స్లో ఈ రైస్ని ఫ్రై అవ్వనివ్వండి కొద్దిసేపు. ఇక్కడైతే నేను ఒకటికి ఒకటి సగం గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. అలా మీరు ఎన్ని గ్లాసులు వేసుకుంటే అన్ని పోసుకోవచ్చు. ఒకసారి అయితే మొత్తం మంచిగా తిప్పేసుకోవాలి. మూత పెట్టుకునే ముందు కొద్దిగా కొత్తిమీర అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ మంచిగా ఉండిద్ది. 3 విజిల్స్ వస్తే చాలండి, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడైతే నాకు మంచిగా ఉడికిపోయింది. ఒకవేళ నాకు ఇలా వాటర్ వాటర్గా వండిన తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెడితే మంచిగా ఉడికిపోయిద్దండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి ఎంత పొడి పొడిగా ఆడుతుందో. అంతేనండి, సింపుల్గా ప్రాన్స్ పులావ్ రెడీ. ఇలా సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి.